ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం చాలా బాధాతప్త హృదయంతో పెట్టవలసి వస్తుంది. మేమందరం ఇక్కడున్న మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పురుడు పోసుకున్న రోజు నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలం, నాయకులం. గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చిన మొట్టమొదటి రోజు నుండి ఈ రోజు వరకు పార్టీ కోసం అన్ని రకాల అహర్నిశలు కృషి చేసిన వాళ్ళు. nellore జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫౌండర్స్ అన్నీ అధిగమించి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బలపడేదానికి ప్రధానమైనటువంటి వ్యక్తులు 5-6 మందిలో నేను ఒకడిని. ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు, కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, ఆనాటి ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇప్పటి nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజా సంకల్ప పాదయాత్ర కాడ నుంచి ప్రతి దాంట్లో పార్టీ కోసం మేము అనేక రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తులు. అదే రీతిలో పార్టీ వల్ల ఈ స్థాయికి రాగలిగామంటే దాని వెనక గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది అనేది చెప్పక తప్పదు. అన్ని రకాలుగా మరి మొట్టమొదటి రోజు నుంచి ఉన్నాడని చెప్పి కావచ్చు, లేకపోతే జగనన్నతో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధం కావచ్చు, పార్టీలో నాకు మా అందరికీ సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది, జగనన్న ఇచ్చాడు. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి దాదాపు గత 1-1.5 సంవత్సరం జగనన్న భవన్ శంకుస్థాపనకు ముందు నుంచి కొన్ని ఇబ్బందుల వల్ల, స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అనేక రకాల ఆటుపోట్లు, పార్టీ కోసం పనిచేసి కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. అన్నీ ఆలోచన చేసుకున్నాం. ఈ పార్టీ మాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది అని చెప్పి ప్రతిపక్ష పార్టీలతో, ఇతర పార్టీలతో సమయం సందర్భం వచ్చినప్పుడు పోరాడి అనేక రకాలుగా అనేక దగ్గరల సమస్యల మీద పోరాటం చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగితే ప్రతి కౌన్సిల్ సమావేశంలో పార్టీ కోసం ఏదో ఒక ఇబ్బంది పడే పరిస్థితి మాకు. మా కార్పొరేటర్లు అవతల కార్పొరేటర్లతో గొడవలు, జన్మభూమి కమిటీ సమావేశాల్లో గొడవలు, ఇట్లా అనేక ఇష్యూలు చేసుకొని చేసుకొని అధికారం వచ్చిన తర్వాత కొంత రకరకాల కారణాలతో లాస్ట్ 1-1 సంవత్సర కాలం పాటు కొంత ఇబ్బందులకు గురయ్యాం. ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అన్ని రకాల ఆలోచన చేసుకొని ఎన్ని సంవత్సరాల కాలం పాటు మేము పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేమందరం రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు, రకరకాలుగా అనుకోవచ్చు, ఎవడెవడి బాధ ఎవడెవడి ఇబ్బందులు వాళ్ళకే తెలుస్తాయి. ఎన్ని రకాలుగా అంటే మాలాంటి కార్యకర్తలు, మాలాంటి పార్టీ కోసం పరితపించే నాయకులు ఊరికే సెల్ ఫోన్లు తీసుకొని నోటికొచ్చింది టైప్ చేసి పెట్టడం అవి కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు ఎక్కడ ఏ అవసరం వచ్చినా పార్టీ కోసం, కడప బై ఎలక్షన్లో జగనన్న పోటీ చేసినప్పుడు అక్కడ పోయి పనిచేసాం, వీరపనాయనపల్లి మండలం ఇన్ఛార్జిగా. తిరుపతి బై ఎలక్షన్లో పనిచేసాం కూడా. ప్రతి ఒక్కరూ ఏం రూపు ఏం రూపు అని చెప్పి పరిస్థితున్న ప్రతి ఒక్కరికి, మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇన్ని సంవత్సరాల పాటు అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో సహకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదరించినటువంటి nellore నగర ప్రజలకి, మాతో ఉన్నటువంటి నడిచిన కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో మీ అందరి ఆదరాభిమానాలు, మీడియా మిత్రులు ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా 10 మందికి తీసుకెళ్లే దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి మీడియా సోదరులందరూ కూడా గడిచిన ఎన్ని సంవత్సరాల కాలం పాటు మాతో అన్ని రకాలుగా అండగా నిలిచిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని, ఉంటాయని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
భవిష్యత్తు కార్యాచరణ ఎలా?
కొద్ది రోజుల్లో మీరే చూస్తారు ఏం చేయాలన్నా ఎలా చేయాలన్నా మీ అందరికీ తెలిసే తెలియపరిచే చేస్తాం. మీ అందరికీ తెలుసు, ఫుల్ టైం పొలిటీషియన్స్. నిద్రలేస్తే నిద్రపోయేదాకా రాజకీయం తప్ప ఏం తెలియదు. తెలిసిందల్లా ఇదే. ఉదయం 5ంటికి లేస్తే రాత్రి పడుకునేంత వరకు 10, 10:30 వరకు, 11 వరకు తెలిసింది ఇదే. ఈ పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఎలా ఏం చేయబోతున్నాం అనేది తొందరలోనే మీకు అందరికీ తెలియజేస్తాం.
దాదాపుగా అందరి కళ్ళు కూడా చామర్చున్నాయి. ఎంతో భారమైనటువంటి హృదయంతో ఉన్నారు. ఇంకెంతమంది మీతోటి నడిచే పరిస్థితి ఉంది?
అది నేను ఎలా చెప్పగలను? మా పని మేము చేసుకునే వాళ్ళమే. మాతో పని పడితే, మాకు అవసరం వస్తే మా దగ్గరికి ఎవరన్నా రూప్ నాతో నాకు ఈ పని ఉందమ్మా అంటే వాళ్ళ వీళ్ళ మా ఫోన్ ఎత్తితే చాలా అవతల ఫోన్ నెంబర్ మా దగ్గర ఉండి ఫోన్ ఎత్తగలిగితే చాలు, ఫోన్ పని చేసేవాళ్ళం, పని చేసినటువంటి వ్యక్తులం. రాజకీయాల్లో అనేకం ఉంటాయి, ఆటుపోట్లు ఉంటాయి. చాలామందిని చూసాం, పెద్ద పెద్ద భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుందో అన్నిటికీ కాలమే సమాధానం చెప్పాలి. అంతకు మించి ఇప్పుడు ఈరోజైతే నా దగ్గర సమాధానం. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరికీ ప్రార్థిస్తాను.
మీ అందరికీ తెలుసో లేదో, ఈరోజు ప్రకటించిన nellore సిటీ అభ్యర్థి నా స్నేహితుడు. నేను తీసుకొచ్చి కార్పొరేటర్ చేసి చాలామందికి తెలియకపోవచ్చు. మేము చిన్ననాటి స్నేహితులం, కలిసి తిరిగి కలిసి తిరిగినాం. నాకేముంటుంది ఖలీల్ మీద, నన్ను మావ అంటాడు, నేను మావ అంటా, పేరు పెట్టి కూడా పిలుచుకో. ఖలీల్ కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేసినా నాకు తెలుసు, మొన్న కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేసినా నాకు తెలుసు, ఖలీల్కి తెలుసు. అవి బయట చెప్పే కాదు, 10 మందిలో చెప్పుకునే కాదు. నా అంతరాత్మకు తెలుసు, నా మిత్రుడు అంతరాత్మకు తెలుసు. నేను ఖలీల్ కోసం పార్టీకి మారేంత నా మనస్తత్వం అంతా దిగజారిన మనస్తత్వం మాత్రం కాదు. ఖలీల్కి టికెట్ ఇచ్చారని రూప్ కుమార్ పార్టీ మారే అంత మేము ఎప్పుడూ మాతో ఉన్నోళ్ళందరం మేమందరం బాగుండాలని కోరుకున్నోళ్ళం, మనమంతా బాగుండాలని కోరుకున్నోళ్ళం. ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక మర్యాద కోరుకున్నాం. మేము మా రక్త మాంసాలను కరిగించి చెమటగా మార్చి పనిచేసినటువంటి వ్యక్తులు. అరుదుగా ఉంటారు మాలాంటి వ్యక్తులు, అత్యంత అరుదుగా ఉంటారు. రాజకీయాల్లో నిద్రలేసి ఖద్దరు చొక్కా నలకుండా వేసుకొని వచ్చి షార్ట్ ఫోటో షాట్ ఇచ్చి వెళ్ళిపోయే వాళ్ళలాగా కాకుండా జెండా కట్టున్నాం, ఫ్లెక్సీలు కట్టున్నాం, మైకులు కట్టున్నాం, జనాల్ని తరలించుకో ఉన్నాం, అరిచున్నాం, కేకలు పెట్టున్నాం. మాలాంటి వారు రాజకీయాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు, షో చేసే వ్యక్తులం కాదు. మరి ఇది మా పరిస్థితి. ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి ఆశీస్సులు, నగర ప్రజల ఆశీస్సులు మా మీద ఉండాలని, తెలుసో తెలియకో మా వలన ఏదన్నా పొరపాటు జరుగుంటే క్షమించమని అడుగుతూ ప్రార్థించుకుంటూ, గతంలో మేమేం భగవంతులం కాదు, మానవ మాత్రం, తప్పు చేయకుండా ఉండేదానికి. తెలుసో తెలియక తప్పు జరిగి ఉంటే, ఇంటెన్షనల్గా కాకపోయినా తప్పు చేసి ఉంటే అన్యదా భావించవద్దని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు మాకు ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.